ఎవరు ఇతరులను క్షమించగలుగుతారు? ఎవరు క్షమించగలుగుతారంటే మొట్టమొదటిగా మనం చెప్పుకున్నాము, దేవుని కుమారులు మాత్రమే ఇతరులను క్షమించగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ కుమారుని యొక్క స్వభావమును కలిగిన వారు మాత్రమే ఇతరులను క్షమించగలుగుతారు. రెండవది, దేవుని చిత్తమును ఎరిగిన వారు, దేవుని యొక్క ప్రణాళికను ఎరిగిన వారు, యోసేపు వలె ఎరిగిన వారు ఇతరులను క్షమించగలుగుతారు. మూడవది, యేసుతో సిలువ వేయబడి తిరిగి లేచినటువంటి అనుభవము కలిగిన వారు, నిజమైన క్రైస్తవులు, తిరిగి జన్మించిన వారు మాత్రమే ఇతరులను క్షమించగలుగుతారు. మూడవది, నీ నిజమైన శత్రువు ఎవరో నీవు గ్రహించినప్పుడు నీవు ఇతరులను క్షమించగలుగుతావు. ఐదవది, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తివైతే నీవు ఇతరులను క్షమించగలుగుతావు. ఆరవది, యేసు వైపు చూస్తే నీవు ఇతరులను క్షమించగలుగుతావు. ఏడవది, దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తివైతే నీవు ఇతరులను క్షమించగలుగుతావు. దేవుని పిల్లలారా, ఈ 7 లక్షణాలు మనలో ఉన్నట్లయితే మనం తప్పకుండా ఇతరులను యేసుక్రీస్తు ప్రభు అగాపే ప్రేమతో మనం కూడా క్షమించగలుగుతామండి. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుని పాదాలు పట్టుకొని ఎవరినైనా మీరు ఇంకా క్షమించలేకపోతున్నారా? అయితే ఈ గుణగణములన్నీ కూడా మీ జీవితాల్లో పెంపొందించుకోవటానికి ప్రభు పాదాలు పట్టుకొని అడగండి. దేవుడు అటువంటి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. God bless you.